నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ రోజు అయ్యప్ప స్వామి ఆలయంలో 17వ రోజు సుమారు 3000 మంది స్వాములకు అన్నప్రసాద వితరణం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కౌన్సిలర్ దేశీడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అయ్యప్ప స్వాములకు మండలకాల అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా 17వ రోజు అంగరంగ వైభవంగా సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి రాజకీయాల కంటే ముందే సామాజిక సేవా కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి పూజలు, అన్నదానాలు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కళ్యాణ లక్ష్మి, హెల్మెట్ల పంపిణీ, మెడికల్ క్యాంపులు, ఈశ్వర బంధం ఇలా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయ్యప్ప పరమ భక్తుడు అయినటువంటి అన్న బిఎల్ఆర్ గారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణా కటాక్షాలు, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అయ్యప్ప స్వామిని మనసారా వేడుకుంటూ, అలాగే 17వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నైవేద్యాన్ని చెల్లా నాగేందర్ పూజలో పాల్గొని నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో 25వ వార్డు ఇన్ఛార్జ్ గోదాల జానకిరామరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు, గుడిపాటి నవీన్, నరసింహారావు, నాయుడు గురుస్వామి, నాగరాజు గురుస్వామి, అశ్వన్ మిత్ర, మోహన్ రెడ్డి, భాస్కర్ రావు, రవివర్మ, శ్యామ్ సుందర్ రెడ్డి, నరసింహ, ప్రసన్న మరియు BLR బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్య.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే భగవానే భగవతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవానే భగవతియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే భగవానే భగవతియే స్వామియే అయ్యప్పో స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణమయ్యప్ప అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణమయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం స్వామి విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం.
ఈరోజు మనం అందరం కూడా వందే మాతర గీతాన్ని ఆలపించాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారి ఆదేశం మేరకు మన అన్నప్రసాద ప్రాంగణంలో మన స్వాములతో ఈ రోజు వందే మాతర గీతాన్ని ఆలపించడానికి మనం అందరం కూడా ఉన్నాం. స్వామి స్వామియే శరణమయ్యప్ప. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, జై హింద్.
అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 పంబావాస అయ్యప్ప, పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప, పన్నీరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర.
స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప దీక్షాపరులకి, అయ్యప్ప భక్తులకి, అయ్యప్ప అభిమానులకి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, ఉద్యోగవేత్తలకి, వ్యవసాయదారులకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. 17 రోజుల నుంచి మన దేవాలయంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతోని అన్నప్రసాదం డైలీ 2500 నుంచి 3000 నుంచి 2500 వరకు ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి ఎవరైతే అన్నదానానికి కానీ, నిత్య నైవేద్యానికి కానీ, నిత్య దీపారాధనకు కానీ దేనికి అయ్యప్పకి సహకరిస్తారో ఎల్లవేళ అయ్యప్ప స్వామి వాళ్ళందరూ ఉంటారని, వాళ్ళని ఎల్లవేళ వారిని వాళ్ళ కుటుంబాలని ఆయుర ఆరోగ్యాలతో అభిషేకాలతో దినదినం అభివృద్ధి చేస్తారని అయ్యప్ప స్వామి వారిని కోరుకున్న స్వామి. స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈరోజు 17వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి. రోజు లాగానే ఈరోజు కూడా స్వాములంతా సుమారు 3000 మంది పైచీలు స్వాములు పాల్గొన్నారు. అలాగే ఈరోజు మన స్వామివారికి నైవేద్యాన్ని చల్లా నాగేందర్ గారు సమర్పించారు. అలాగే మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి సంపూర్ణ సహకారంతో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వితరణ 17వ రోజుకు చేరింది. ఇంకా మండల కాలం కొనసాగుతుంది స్వామి. ఇలాగే ప్రతిరోజు స్వాములంతా మన కాన్స్టిట్యున్సీ వైజ్ గా ఉన్న మాల ధరించిన స్వాములంతా అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ స్వామి శరణం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. మన ప్రీతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నేటికి 17వ రోజు స్వామి. ప్రతిరోజు కూడా 3000 మందికి అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరుగుతుంది స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 3 గంటల వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి. మన బిఎల్ఆర్ గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో చాలా బిజీగా ఉన్నప్పటికీ వారు ఇక్కడ ఉదయం పూట పొయ్యి ముట్టించిన కానుంచి మధ్యాహ్నం ఆఖరి స్వామి భోజనం చేసే వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి సేవకులకు ప్రతి అరగంటకు ఒకసారి వారు ఫోన్ చేస్తూ భోజనం ఎలా తయారు చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి భోజనాన్ని అందించాలి. మీరు అందరూ కూడా ఏ ఒక్కటి కూడా స్వాములకు లోటుపాటు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపై ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరులుగా ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారిని కానీ, నవీన్ గారిని కానీ, జాన్ రెడ్డి గారిని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఉన్నటువంటి సేవకులకు అందరికీ కూడా ప్రతిరోజు ఆయన ఫోన్ చేస్తూనే ఉంటారు. అంటే వారికి ఉన్నటువంటి ఆ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే వారికి మన స్వాముల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి అలాంటిది. ఏ ఒక్కరు కూడా మధ్యాహ్నం పూట భోజనం కోసం ఏ స్వామి కూడా ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఒక చోట భక్తితో భోజనం చేయాలని చెప్పి ఆయన గత 8 సంవత్సరాల నుంచి ఈ అన్నప్రసాద కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వారు ఇలా ఈ ఒక్క అన్నప్రసాద వితరణే కాదు, ఎన్నో సేవా కార్యక్రమాలు. మొన్నటికి మొన్న వారి కుమారుడి రిసెప్షన్ ని క్యాన్సిల్ చేసి దానికి అయ్యేటటువంటి ఖర్చులు 2 కోట్ల రూపాయల్ని మిర్యాలగూడ నియోజకవర్గ రైతు సంక్షేమ నిధికి వాటిని ఇవ్వడం జరిగింది. ఒక్క స్వాముల మీదనే కాదు, ప్రతి ఒక్కరి మీద, యువత మీద, విద్యార్థుల మీద, క్రీడాకారుల మీద ప్రతి ఒక్కరు కూడా ఆయన దృష్టి పెట్టి ఎవరికి ఏం కావాలన్నా అన్నా అంటే నేనున్నా అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయడానికి ఎప్పుడూ ముందర ఉండే మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరం కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాం. అదేవిధంగా వందే మాతర గీతం నేటికి 150 సంవత్సరాలు అయిన సందర్భంగా మన అన్నప్రసాద మండపంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్వామి కూడా వందే మాతర గీతాన్ని ఆలపించాలని చెప్పి మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారి ఆజ్ఞానుసారం ఈ రోజు ఇక్కడ వందే మాతర గీతాన్ని కూడా ఆలపించడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.